రెండు వేల పద్దెనిమిదిలో అప్పుడున్నటువంటి రాష్ట్ర ముఖ్యమంత్రి కేసీఆర్ గారు అంతర్గాం గోదావరి మధ్యలో బ్రిడ్జి నిర్మాణం, మంచిర్యాల మధ్యలో గోదావరి మీద బ్రిడ్జి నిర్మాణం చేస్తామని హామీ ఇచ్చిండ్రు. ఆ రోజు నూట ఇరవై ఐదు కోట్లతో జరిగింది. తర్వాత దాన్ని ఎస్టిమేషన్లు పెంచి నూట అరవై నాలుగు కోట్లు చేసిండ్రు. నూట అరవై నాలుగు కోట్లు చేసినటువంటి ఆ బ్రిడ్జి నిర్మాణం ఏదైతే ఉన్నదో దాన్ని ఏదైతే ఇంత గతంలో ప్రతిపాదించినటువంటి ప్రకారంగా చేయాల్సినటువంటి అవసరం ఉండే. కానీ ఇక్కడ ఉన్నటువంటి శాసనసభ్యులు, గత శాసనసభ్యులు ఇద్దరు కూడా మనస్పర్ధల మూలంగా వాళ్ళ బ్రిడ్జిని వేరే ప్రాంతానికి షిఫ్ట్ చేయాలని ఒక ఆలోచనతో వాళ్ళు ముందుకు పోతున్నారు. కాబట్టి ఇక్కడ ప్రేమ్ సాగర్రావు గారు దయచేసి పెద్ద మనసుతో ఆలోచన చేయాలి, ఈ బ్రిడ్జి నిర్మాణం ఇక్కడనే పూర్తి చేయాలి. ఎందుకంటే గవర్నమెంట్ దగ్గర బడ్జెట్ లేదు. మీరు ప్రాంతాన్ని మారుస్తే మరి వందల కోట్ల రూపాయల బడ్జెట్ పెరుగుతుంది కాబట్టి ఆ బడ్జెట్ కాదు కాబట్టి ఇక్కడ బ్రిడ్జి నిర్మాణం జరిగేటువంటి పరిస్థితి ఉన్నది. కాబట్టి ప్రేమ్ సాగర్రావు గారు కూడా పట్టింపులో పోకుండా అభివృద్ధినే ధ్యేయంగా లక్ష్యంగా పెట్టుకుని ప్రజల అభిష్టం మేరకు మంచిర్యాల జిల్లా ప్రజలందరూ కూడా కోరుకున్నటువంటి స్థలమైన కాలేజీ రోడ్లోనే మాత్రమే ఈ బ్రిడ్జి నిర్మాణాన్ని మీరు పూనుకోవాలని చెప్పి ఈ సందర్భ భారతీయ జనతా పార్టీ ఈ సమస్యను మీ దృష్టికి తీసుకొచ్చి మీరు మీరు ప్రభుత్వంలో ఉన్నారు, మీ ద్వారానే ఈ యొక్క బ్రిడ్జి నిర్మాణం జరుగుతుంది కాబట్టి ఎమ్మెల్యే గారు సానుకూలంగా స్పందించి ప్రజల అభిప్రాయాన్ని గౌరవించి వెంటనే ప్రభు ఈ యొక్క బ్రిడ్జి నిర్మాణానికి పూనుకోవాలని చెప్పి సందర్భంగా ఎమ్మెల్యే గారికి కూడా మేము విజ్ఞప్తి చేస్తున్నాం.
గతంలో టీఆర్ఎస్ ప్రభుత్వం గోదావరిపై వంతెన నిర్మిస్తానని చెప్పేసి ఆడ కొబ్బరికాయలు కొట్టి ప్రారంభించి పనులను చేస్తామని చెప్పడం జరిగింది. మరి అప్పుడు కూడా డిలే చేసి ఇక్కడున్న ఎమ్మెల్యే అలసత్వం వలన ఆ నిర్మాణం కాలేదు. మరి ప్రభుత్వం మారింది. మారిన తర్వాత ఏదైతే మనకు ఎమ్మెల్యే గారు ఉన్నారో మరి ఆయన ఎమ్మెల్యే ఉన్నప్పుడు ఆ ప్రభుత్వం ఉన్నప్పుడు ఇక్కడ శాంక్షన్ చేయడం జరిగింది. మరి ఆయనకు పేరు వస్తుందనే ఉద్దేశంతో మరి నేను ఎక్కడికో మారుస్తా అని చెప్పడం సబబు కాదు. ఎందుకంటే అది ప్రజల కోసం, ప్రజలకు ఉపయోగపడే బ్రిడ్జి కాబట్టి ఏ ప్రభుత్వం ఉన్నా ఎవరు వచ్చినా కూడా ఇక్కడ ఏదైతే మన గోదావరి ప్రదేశ నిర్మించే బ్రిడ్జ్ ఉందో దాన్ని త్వరితగతిన పూర్తి చేయాలి. మరి అదేవిధంగా ఎందుకంటే చాలా మనం దగ్గర అవుతుంది కాబట్టి ప్రజలందరూ కోరుతా ఉంటున్నారు. మరి ఇదే విధంగా మీరు రాజకీయాలకు పోయి ఈ బ్రిడ్జిని ఇట్లా మార్చి ఇంకా కూడా లేట్ అయితే మేము రాబో కాలంలో తీవ్రంగా ఉధృతం చేస్తాం ఉద్యమాన్ని. ఖచ్చితంగా అదే ప్రాంతంలో నిర్మించాలని కోరుతా ఉన్నాం.